హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. మనకు నెయ్యి డబ్బాలు రెడీమేడ్ తెచ్చుకుంటాం కదా, అట్లా తెచ్చుకున్నప్పుడు అయిపోగానే పడేయకూడదు. కిచెన్లో మన పల్లీలు, ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు, పసుపు దినుసులు అవన్నీ వేసుకోవచ్చు. అయితే ఇప్పుడు ఇందులో కొంచెం నెయ్యి ఉంది కదా అడుగున, అది మన వాటర్తో కానీ సబ్బుతో కానీ తోమితే పోదు అసలు. ఇది పోవాలంటే నేను ఏం చేస్తున్నానో చూడండి. చూడండి, నిమ్మ చెక్కలు వాడుకున్న నిమ్మకాయ నిమ్మకాయ ముక్కలు అయితే ఇందులో వేస్తున్నా. కొన్ని వాటర్ పట్టి మూత పెట్టి ఇట్లా బాగా ఊపాలి. ఆ నిమ్మకాయ పులుపు అంతా నెయ్యిని తీసేస్తుంది, డబ్బకున్న నెయ్యిని తీసేస్తుంది మొత్తం. చూడండి, నిమ్మ మొక్కలకు మొత్తం నెయ్యి కొంచెం అయితే పట్టింది దానికి. చూడండి నెయ్యి అయితే ఎట్లా పట్టిందో నిమ్మ మొక్కలకు. అయితే ఇవి పడేద్దాం ఇప్పుడు, మళ్ళీ ఒకటి ఫ్రెష్గా వేస్తాం, మళ్ళీ ఇంకో కొంచెం ఉంది. చూడండి నెయ్యి ఆ చెయ్యికి ఎట్లా అంటించుకుందో చూడండి, నెయ్యి ఎట్లా అంటుకుందో. నేను ఇప్పుడు రసం ఉన్నదే సగం ఒక్కైతే వేస్తున్నాను. ఇందులో రసం వేసి ఇందులోనే వేసి కొన్ని వాటర్ అయితే పడు. చూడండి వాటర్తో నెయ్యి ఎట్లా వస్తుందో. నెయ్యికున్న కవర్ తీసేయాలి ఇది. ఇప్పుడు వింబార్లో కొన్ని వాటర్ వేసి వేయాలి. మూత పెట్టి మళ్ళీ ఒకసారి ఊపాలి. చూడండి కొంచెం నిమ్మకాయ అదే వింబార్ సబ్బు వేసి మళ్ళీ వాటర్ వేసి అయితే మళ్ళీ కొంచెం ఇట్లా ఊపిన బాగా గట్టిగా. కడగాలంటే ఓపిక ఉండాలండి. చూడండి కొంచెం కూడా నెయ్యి లేదు డబ్బా లోపల. వాటర్ బార్ వాటర్ బార్ పోసి ఇప్పుడు స్క్రబ్బర్ తోటి తోముకోవాలి మంచిగా ఫ్రెష్గా మళ్ళీ. చూడండి ఎలా తెల్లగా అయిందో, ఇంత నెయ్యి అంటు కూడా లేదు డబ్బాల లోపల. మూతల లోపల ఇది ఉంది కదా, ఇది తీసేయాలి. ఇప్పుడు ఈ మూత డబ్బా స్క్రబ్బర్ తోటి మంచిగా విమ్ బార్ సబ్బుతో అయితే తోముకోవాలి ఫ్రెష్గా. కడిగిన తర్వాత చూపిస్తానండి. చూడండి డబ్బా మూత అయితే కడిగేసాను నీట్గా, ఇంత కూడా లేదు నెయ్యి, ఫ్రెష్గా ఉన్నది, మన షాప్లో కొన్నట్టుగా ఉన్నది డబ్బా. డబ్బాను కొంచెం పొడి గుడ్డతో తుడుచుకొని కొంచెంసేపు ఒక పది నిమిషాలు ఎండలో ఆరబెట్టిన తర్వాత ఏవైనా పోసుకోవచ్చు ఇందులో. నేను ఇప్పుడు ఒకటి చూపిస్తాను, ఇంతకుముందు చేసి పెట్టాను ఇలాగే. చూడండి ఒక దాంట్లో పల్లీలు పోసిన, ఒక దాంట్లో జీలకర్ర, ఇవి చిన్న నెయ్యి డబ్బాలు, ఆవాలు, ఇందులోనేమో యాలకుల పొడి పోసిన, నేను కవర్ తీయలేదు ఇలాగే ఉంచిన. ఇప్పుడైతే కడగడానికి ఇది ఒకటి ఉన్నది ఎక్స్ట్రా, దీంట్లో ఉంది నెయ్యి.
చూసారు కదా, నెయ్యి డబ్బాలు అయితే వేస్ట్ చేయకుండా ఇలా మంచిగా ఫ్రెష్గా నిమ్మకాయతో అయితే కడుక్కొని ఈ జీలకర్ర, ఆవాలు, పల్లీలు ఇట్లా మనకు కిచెన్కు అవసరం వచ్చేటివి పోసుకుంటే మనకు కొనుక్కోకుండా వాడుకోవచ్చు మంచిగా. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye.